Welcome to Manrobo. విద్యా, సామాజిక, రాజకీయ రంగాల్లో గౌడ సమాజంలో చైతన్యం తీసుకురావడమే Gouda Officials and Professionals Association గోపా లక్ష్యమని ఆ సంస్థ జనగామ జిల్లా అధ్యక్షుడు మేకపోత్ల ఆంజనేయులు గౌడ్ అన్నారు. మంగళవారం ఉదయం జిల్లా కేంద్రం జనగామలో మండల ఇన్ఛార్జ్ రాజసంపత్ గౌడ్ అధ్యక్షతన జరిగిన జనగామ మండల కమిటీ ఎన్నికల సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. సంపత్ గౌడ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పాల్గొన్న ఆంజనేయులు గౌడ్ మాట్లాడుతూ, గతంలో గోపా నిర్వహించిన కార్యక్రమాల గురించి వివరిస్తూ భవిష్యత్తులో కూడా పనిచేసే నాయకులను ప్రోత్సహించాలన్నారు. రాజా సంపత్ గౌడ్ మాట్లాడుతూ, నూతనంగా ఎన్నికైన జనగామ మండలం గోపా కార్యవర్గం జిల్లాలో ఆదర్శంగా పనిచేయాలని కోరారు. అన్ని సమస్యలకు పరిష్కారం చూపే విద్యాభ్యాసం కోసం ఎక్కువ శ్రద్ధ చూపాలని, ప్రత్యేకించి గ్రామాల్లో చిన్నతనం నుంచే ప్రోత్సహించాలన్నారు. నూతన అధ్యక్షుడు బొమ్మకంటి మధు ప్రసాద్ మాట్లాడుతూ, సామాజిక సేవ చేసే అవకాశం కల్పించిన గోప సభ్యులు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో బైరగోని శ్రీనివాస్ గౌడ్, ఓడపల్లి అశోక్ గౌడ్, కె రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. గోపా నూతన కార్యవర్గం. Gouda Officials and Professionals Association Jangaon మండల కమిటీ గౌరవ అధ్యక్షులుగా సుదగాని కృష్ణగౌడ్, అధ్యక్షుడిగా బొమ్మకంటి మధుప్రసాద్ గౌడ్, ఉపాధ్యక్షులుగా నరసింహులు గౌడ్, శ్రీధర్ గౌడ్, దూడల సాయి కిరణ్ గౌడ్, ప్రధాన కార్యదర్శిగా కల్లెపు ఉపేందర్ గౌడ్, కోశాధికారిగా డాక్టర్ నామాల మల్లేష్ గౌడ్, కార్యదర్శులుగా నామాల నరేందర్ గౌడ్, బాల్యరాజు గౌడ్, బైరి కృష్ణ గౌడ్, కార్యవర్గ సభ్యులు నామాల రాములు గౌడ్, గొర్రెల రవిగౌడ్, రమేష్ గౌడ్, బత్తిని వేణుగోపాల్ గౌడ్.